పశ్చిమ గోదావరి జిల్లా Narsapuram అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయకపోవడంపై ఆ పార్టీ నాయకులు ఆందోళనకు దిగారు. ఎమ్మెల్యే నాయకర్, వైసీపీకి చెందిన మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్ల ఫ్లెక్సీలు మాత్రమే పెట్టి, తెలుగుదేశం పార్టీకి చెందిన మాజీ శాసనమండలి చైర్మన్ షరీఫ్, టీడీపీ ఇన్ఛార్జి రామరాజు, కొవ్వలి నాయుడుల ఫ్లెక్సీలు లేకపోవటంపై ఆందోళనకు దిగారు. క్యాంటీన్ ప్రారంభించకుండా గేట్లు మూసివేసి ధర్నాకు దిగారు. దీంతో పట్టణంలోని స్టీమర్ రోడ్లో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులు క్యాంటీన్ వద్దకు చేరుకుని టీడీపీ నాయకులను సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ వారు శాంతించలేదు. మరోవైపు క్యాంటీన్ గేట్లు మూసి టీడీపీ ఆందోళన దిగటం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ జనసేన పార్టీ కార్యాలయంలోని ఉండిపోయారు.
మేడం, మీ ఆల్రెడీ మీ ఆందోళన జరుగుతుంది కదా, మీ ఆందోళన జరుగుతుంది కదా.
అది కమిషనర్ చెప్పాలి, చెప్తారా?
చేయండి, చేయండి, అప్పుడు చెప్తారు.
అంటే ప్రోటోకాల్ సీఎం వాళ్ళు లేరేమో, మంత్రి గారు లేరేమో,
కనీసం చంద్రబాబు ఫోటో కూడా లేదు,
మంత్రి గారు కూడా లేరేమో ప్రోటోకాల్లో.
కట్టండి అది.
మంత్రి గారు కూడా లేరేమో.
5 సంవత్సరాల్లో అంటే ఆయన ఫోటో కదా అదే.
కమిషనర్ రమ్మండి, కమిషనర్ రమ్మండి, కమిషనర్ రమ్మండి, కమిషనర్ రమ్మండి, అక్కడికి కమిషనర్ రమ్మండి, కమిషనర్ రమ్మండి. వైఎస్ఆర్ పార్టీలో కూడా పోతారు.
మీరు పసుపు చొక్కాలు వేసుకుని ఎవరు ప్రోటోకాల్ పెట్టారు? ఎవరు చెప్పారు మీకు? రావాలి, తినాలి, పోవాలి.
మాట్లాడతాను కదా, మాట్లాడతాను. అడుగుతాం, ఎవరు కట్టించారో, ఎందుకు పెట్టారు అన్నది.
రామరాజు గారు పార్టీ ఆఫీస్కి వచ్చే ముందరండి అందరినీ.
చంద్రబాబు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోటో, లోకేష్ ఫోటో, పవన్ కళ్యాణ్ ఫోటో ఎందుకు పెట్టండి?
అసలు అన్న క్యాంటీన్ తీసుకొచ్చింది ఎవరు? అన్న క్యాంటీన్ మూసేసి వైఎస్ఆర్ పార్టీ జగన్ గారు తొక్కేస్తే దీన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు తీసుకొస్తే దాన్ని ఒక ప్రోటోకాల్ చేయకుండా, ప్రోటోకాల్ లేకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తారా?
ఎందుకు పెట్టండి? ఏమనుకుంటున్నాడు అసలు? ఏ చైర్మన్ తెలీదా? ఇక్కడ చైర్మన్ తెలీదా? కమిషనర్ తెలీదా? చైర్మన్ ఎందుకు నీకు? చైర్మన్ అదే కదా, కట్టించిన కదా. ఇంకా వైసీపీ
5 సంవత్సరాలు మూసేస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ ఓపెన్ చేసి అందరికి పేదలకి భోజనం అందజేయాలని అన్న క్యాంటీన్ పెడితే ఇక్కడ వైఎస్ఆర్ వాళ్ళు బ్యానర్లు వేయించి వాళ్ళు స్వాగతం పలుకుతారా? ఇక్కడ తెలుగుదేశం నాయకులు ఇన్ఛార్జి ఉన్నారు, ఇక్కడ నాగరాజు గారు ఉన్నారు, ఆర్గనైజ్ సెక్రటరీ కోవల రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. వాళ్ళు బ్యానర్లు వేయి ప్రోటోకాల్కి తెలియలేదు అధికారులకి.
ఆ ఒక్క బ్యానర్ లేకుండా, ఒక్క బ్యానర్ లేకుండా వైసీపీ బ్యానర్ ఏంటనేది చేస్తున్నాం.
ఒక్క బ్యానర్ లేకుండా మీరు ఎవరికి కొమ్ము కాస్తారు?
అధికారులు కొమ్ము కాయడం మేము
అధికారులు ఎవరికి కొమ్ము కాస్తారు? మాకు సమాధానం చెప్పాలి. ఇది మా పార్టీ కష్టపడి విరాళం సేకరించి అన్న క్యాంటీన్ చేస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని జగన్ గారు తొక్కిస్తాను ఏంటండి?
అలా చంద్రబాబు నాయుడు ఫోటో లేకోకుండా, చంద్రబాబు నాయుడు ఫోటో లేకోకుండా అన్న క్యాంటీన్ ఓపెనింగ్ ఏంటండి? అన్న క్యాంటీన్ ఓపెనింగ్ ఏంటి అసలు? వీడు ఎవడండి కమిషనర్? ఆ కమిషనర్ రాకపోతే ఊరుకునేది లేదు. వెంటనే రావాలి, వెంటనే రావాలి.
ఎవరికి అడగాలి? ఇలా పెడుతున్నా ప్రోటోకాల్ ఏంటని అడగాలి, మమ్మల్ని అడగాలి.
ఏంటనేది కమిషనర్ వచ్చి అడగాలి. ఇక్కడ వాడు ఇక్కడ రాకోకుండా మాకు సమాధానం చెప్పకుండా జరిగితే మాత్రం ఊరుకునేది లేదు. అతన్ని మామూలుగా ఉండదు. ఏ ఏ చంద్ర కమిషనర్
ఏమండి, ఇక్కడ ప్రోటోకాల్ తెలీదా కమిషనర్ గారికి?
తెలీదా? ఎమ్మెల్యే బొమ్మ ఎక్కడ పెడతాడండి?
ఇక్కడ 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 ప్రోటోకాల్ తెలీదా అధికారులకి?
చైర్మన్ పెట్టమని తప్పలేదు. బొమ్మలు వేసుకుంటారా? కలర్ వేస్తారా? దీనికి ప్రభుత్వం ఉన్నప్పుడు
ఆయన ఒకటి చెప్తాను, ఇక్కడ అధికారులకి ప్రోటోకాల్ తెలీదా?
కలర్ వేస్తారా? అంటే
రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీ రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు ఇక్కడ, ఇన్ఛార్జ్ రామరాజు గారు ఉన్నారా?
సరదా ఉంటే సరదా ఉంటే వైసీపీ
ప్రోటోకాల్ తెలీదా అధికారులకి? ప్రోటోకాల్ తెలీదా?
చంద్రబాబు నాయుడు ఫోటో లేదు. రావాలి మున్సిపల్ కమిషనర్,
అధికారులు ఎవరికి, అధికారులు ఎవరికి తొత్తు చేస్తారు?
municipal commissioner, municipal commissioner, municipal commissioner, municipal commissioner, municipal commissioner, municipal commissioner, YCP municipal commissioner, YCP municipal commissioner, YCP municipal commissioner, YCP.
ఎవరికి వంగపడతారు అధికారులు? కావాలి.